అదొక్కటి ఉంటుందన్నమాట. అది కూడా మనకి లిఫ్ట్ కాంక్రీట్ వేసిన తర్వాత కిందికి దించేటప్పుడు అయితే కొద్దిగా tension అయితే ఉంటుంది. అది అయిపోతే మనం చూసుకున్నట్లయితే ఎక్కువ సపోర్ట్ అనేది పెట్టామన్నమాట. ఏం ఇబ్బంది అనేది ఏమి రాదు. దగ్గర దగ్గర అయితే సపోర్ట్ అయితే పెట్టాము, చూసుకోవచ్చు. ఒక 2 అడుగులకు ఒక సపోర్ట్ అయితే పెట్టామన్నమాట. ఒక్కడే చూడు, ఇక్కడ మామూలుగా చూసుకున్నట్లయితే ఇంకొక మనిషి అయితే ఉండాలన్నమాట. ఇది కాంక్రీట్ అనేది వంచేకి అండ్ బండి దెబ్బకి కూడా మనిషి అయితే ఉండాలి. ఇక్కడ కాంక్రీట్ అయితేనే వేసుకుంటా ఉన్నాడు. అలాగే చూసుకున్నట్లయితే ఈ బండి కూడా ఇతనైతే దొబ్బుతా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి చెక్కలు ఉన్నాయి కదా, చెక్కలు కూడా ఇతనే మార్చుకుంటా ఉన్నాడు అనమాట.
హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ మీకు ఆల్రెడీ వీడియో thumbnail చూసి అయితే వీడియో అయితే అర్థమైపోతుంది అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మనం ప్రజెంట్ స్లాబ్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం. మా విలేజ్ నుంచి అయితే స్లాబ్ దగ్గరికి అయితే ఇక్కడ వెళ్తా ఉన్నాను అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. మా విలేజ్ నుంచి టౌన్ లెక్క అయితే వెళ్తా ఉన్నాం. ఈరోజు మనకి 3 స్లాబ్స్ అయితే ఉన్నాయన్నమాట, 3 స్లాబ్లు అయితే ఉన్నాయి. అండ్ ఆ టోటల్ ప్రాసెసింగ్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. అండ్ ఫస్ట్ మనం అండ్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి అయితే మాట్లాడదాం. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకా ఫస్ట్ స్లాబ్ దగ్గరికి ఇంకా ఇక్కడ లిఫ్ట్ అయితే ఇంకా బిగించలేదు, బిగిస్తా ఉన్నారు. అండ్ నెక్స్ట్ సెకండ్ స్లాబ్ దగ్గరికి వెళ్తే ఇక్కడ చూసుకోవచ్చు ఆల్మోస్ట్ స్లాబ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నాను అనేది, అండ్ టోటల్గా ఈరోజు work, డే work అనేది నేను ఏ విధంగా చేస్తాననేది మీకు ఈరోజు అయితే చూపించబోతున్నాను. అండ్ ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈరోజు మనకి 2 స్లాబ్లు అయితే కాంక్రీట్ అయితే ఉన్నాయి. అండ్ ఫస్ట్ దగ్గర స్లాబ్, ఫస్ట్ అక్కడ ఇంకో స్లాబ్ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడైతే ఇంకా లిఫ్ట్ అయితే బిగిలేదన్నమాట. బిగి ఇక్కడైతే ఆల్రెడీ లిఫ్ట్ బిగిచ్చేసి ఆల్రెడీ కాంక్రీట్ కూడా వేస్తూ ఉన్నారు. అండ్ ఇది వచ్చి చాలా చిన్నది అనమాట. చాలా చిన్న బిల్డింగ్కి లిఫ్ట్ అయితే మాట్లాడాను. అండ్ మనుషులు కాస్ట్ మామూలు చేతి మిల్లర్తో వేస్తే కొద్దిగా ప్రైస్ అయితే ఎక్కువ అడుగుతున్నారని లిఫ్ట్ తక్కువ డబ్బులతో మనకి లిఫ్ట్ వాళ్ళు అయితే దీనికి స్లాబ్ అయితే వేస్తా ఉన్నారు. అందుకని లిఫ్ట్ వాళ్ళని అయితే దీనికైతే మాట్లాడాను. అక్కడ కూడా చూసుకుంటే అక్కడ మనకి కూడా లిఫ్ట్ అయ్యే ఉందన్నమాట. అండ్ చిన్న బిల్డింగ్కి, ఇంత చిన్న బిల్డింగ్కి ఎప్పుడైతే మీరు చూసింటారో, నేను కూడా ఇది సెకండ్ టైం అనమాట ఇంత చిన్న బిల్డింగ్కి లిఫ్ట్ పెట్టి కాంక్రీట్ వేయడం అనేది. అండ్ ఇంకోసారి కూడా వేయించాను, అది చిన్న విలేజ్లో అనమాట. అది కూడా లిఫ్ట్ అయితే వేయించాను. అది ఫస్ట్ ఫ్లోర్, కానీ ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఇక్కడ కాంక్రీట్ అయితే వేస్తూ ఉన్నారు. ఇది సెకండ్ ఫ్లోర్ కాబట్టి కొద్దిగా మనుషులు ఎక్కువ పడతారని డబ్బులు కూడా ఎక్కువ అడిగితే అండ్ అవన్నీ ఎందుకు వదిలేసి అండ్ లిఫ్ట్ మాట్లాడాను. లిఫ్ట్ కేవలం ఒక 9,000తో మనకి ఇక్కడ కాంక్రీట్ అయితే వేస్తూ ఉన్నారు. పైకి వెళ్ళి అయితే చూద్దాం పైన ఎంతవరకు అయితే కాంక్రీట్ అయిందనేది చూపిస్తాను. అండ్ ఆల్రెడీ కింద అయితే లిఫ్ట్ బిగించి చూపించాను కదా, కాంక్రీట్ అయితే వేస్తూ ఉన్నారు. ఇది ఆల్మోస్ట్ మనకి వచ్చేసి స్లాబ్ ఒక 6 యూనిట్లు అయితే ఉందన్నమాట. Slab only plain slab. And front side కూడా చూసుకున్నట్లయితే ఒక 2 అడుగులు అయితే సుంచు అయితే పెట్టాం. అది లాస్ట్ టైం వీడియోస్లో ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూసేయండి. అండ్ పైన లింక్ అయితే ఇస్తాను. అండ్ స్క్రీన్లో మన ఛానల్ ఒకసారి అయితే చెక్ చేసి లోపల వీడియోస్ అయితే చూడండి, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే. ఇప్పుడు పైకి వెళ్ళి అయితే చూద్దాం పైన కాంక్రీట్ ఎంతవరకు జరిగింది అనేది చూపిస్తాను. కష్టపడుతున్నావు చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ కాంక్రీట్ అయితే ఇంతవరకు అయితే అయింది. ఒక యూనిట్ మన అయితే కాంక్రీట్ అయితే అయిపోయింది. మీరు ఓనర్ ఆటికి పోయినాడు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే కాంక్రీట్ అయితే అయింది అనమాట. వీళ్ళు వచ్చి ఇద్దరు ఓనర్సే, ఇంటి బిల్డింగ్స్ ఓనర్స్ అన్నట్టు వీళ్ళిద్దరు అన్ని వీళ్ళు అయితే చేసుకుంటా ఉన్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మా సైడ్ ఇట్లా చెక్కలు అయితే వేసి ఇక్కడ తోపుడు బండ్లతో ఈ విధంగా అయితే కాంక్రీట్ అయితే వేస్తూ ఉంటారు. పర్ యూనిట్కి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అయితే 900 అయితే తీసుకుంటారు అనమాట. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కట్ట వచ్చేసి ఏ స్లాబ్ని బట్టి. అండ్ చూసుకున్నట్లయితే ఎక్కువ సపోర్ట్ అనేది పెట్టామన్నమాట. ఏం ఇబ్బంది అనేది ఏమి రాదు. దగ్గర దగ్గర అయితే సపోర్ట్ అయితే పెట్టాము చూసుకోవచ్చు. ఒక 2 అడుగులకు ఒక సపోర్ట్ అయితే పెట్టామన్నమాట. దగ్గర దగ్గర ఉన్నారు కాబట్టి ఎక్కడ జంపింగ్ అలాగా పోవడానికి అయితే అవకాశం అయితే లేదన్నమాట. ఎక్కువ కోయలు అయితే పెట్టేసాము, ఏం ప్రాబ్లం అనేది ఏది రాదు, దిగిపోవడం కూడా ఏం జరగదు అనమాట. మనకి మెయిన్ ఏమిటంటే ఫ్రంట్ సైడ్ మనకి 2 అడుగులు చుంచు కొట్టాము కదా, మన కింద ఏమి ఆస్కారం అయితే లేదనమాట. ఏం లేకుండా మనం గాలిలో వైర్ వేసి పై సైడ్ అయితే సుంచు అయితే నిలబెట్టాం కదా, అదొక్కటి ఉంటుందన్నమాట. అది కూడా మనకి లిఫ్ట్ కాంక్రీట్ వేసిన తర్వాత కిందికి దించేటప్పుడు అది కొద్దిగా tension అయితే ఉంటుంది. అది అయిపోతే ఏం అండ్ అదొక్కటే అనమాట. అదొక్కటి దించేస్తే అండ్ స్లాబ్ అయితే స్లాబ్ వరకు ఏం కాదు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఆ స్లాబ్ దగ్గరికి వెళ్ళైతే చూద్దాం అక్కడ ఆ స్లాబ్ ఎంతవరకు అయితే వేస్తూ ఉన్నారు, అలాగే అక్కడ లిఫ్ట్ బిగించారా లేదా అనేది అది కూడా చూద్దాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఏం కాదని అయితే ఇక్కడ నుంచి అయితే అక్కడికైతే వెళ్తా ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మనకి టైం చూసుకున్నట్లయితే 9:30 అయితే టైం అయితే అయిందనమాట. 9:30కి టోటల్ స్లాబ్ అనేది క్లోజ్ చేసేసారు. కాంక్రీట్ అనేది టోటల్ అయితే వేసేసారు అనమాట. చూసుకుంటే లాస్ట్లో కొద్ది వరకు అయితే పెండింగ్ అవుతుంది. అండ్ వేసిన తర్వాత లిఫ్ట్ అయితే కిందికి అయితే చేస్తారు. అండ్ లిఫ్ట్ దించేటప్పుడు మనకి కొద్దిగా అయితే అవసరం ఉంటుంది, అంతవరకు మనకి ఏం అవసరం లేదు. ఇంతలో మనం అండ్ అక్కడ ఆ work ఎంతవరకు అయిందో వెళ్ళైతే ఒకసారి అయితే చూసేసి అయితే వద్దాం రండి.
కాంక్రీట్ ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట, ఇంకా లిఫ్ట్ అయితే బిగిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకా వీళ్ళు మేస్త్రీలు అనేది ఇటుకలు ఇంకా మోస్తూ ఉన్నారు. అంటే మనకి బ్యాక్ సైడ్ చూస్తే ఇంకా లిఫ్ట్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట, ఇంకా కొద్దిగా టైం అయితే పడుతూ ఉంది. పైకి వెళ్ళైతే చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంకా కాంక్రీట్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు మిల్లరు. అండ్ ఇంకా బిగిస్తూనే ఉన్నారు. టైం వచ్చేసి 10 అయితే ఉంది, 10 ఇంకా టైం వచ్చేసి 10 అయితే ఉంది. ఇంకా కాంక్రీట్ అనేది స్టార్ట్ చేయలేదన్నమాట. అక్కడ కాంక్రీట్ అయితే అయిపోయింది. ఇంకోసారి వెళ్ళైతే చెక్ చేసి అండ్ ఇంకోసారి అయితే వెళ్ళేసి మనకి అక్కడైతే చెక్ చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఇంకా టైం అయితే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్, ఇంకా ఒక 1 అవర్ అయితే పట్టేటట్టుంది అనమాట ఇంకా స్టార్ట్ చేసేసరికి. ఇప్పుడు ఇవి రెండు కాకుండా మనకి ఇంకా వేరే సెట్ కూడా work అయితే చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వెళ్ళైతే చూడాల్సి అయితే ఉంటుందన్నమాట. అండ్ అది కూడా అది మనకి వచ్చేసి రేపు స్లాబ్ అయితే ఉంటుంది. అది ఈ రెండింటి కంటే కొద్దిగా పెద్దది అనమాట. అది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 25 యూనిట్ల వరకు అయితే ఉంటుంది అనమాట స్లాబ్ భీములతో పాటు. అండ్ ఈరోజు ఈ విధంగా అయితే work అయితే చేస్తా ఉన్నాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను.
कितने हैं
5 4 5
इसमें रख डालो, दो पैसे कड्डी को मारती। हाँ ఎత్తు मारो, ఎత్తుకునే
చుత్తదల కొట్టంగా రాయిక
लग जाओ। हाँ బొరుగులు ఫుటానే देखो तुम्हें जाओ खोपरा लेको।
वो खोपरा देव जी बट्टी हूँ जो
బొరుగులు దాని మీద రెండు వద్దా?
ఏం వద్దులేనా? వద్దులే.
టైం వచ్చేసి 11 అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే కాంక్రీట్ అయితే స్టార్ట్ చేసినారు. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 10 యూనిట్ల స్లాబ్ వరకు అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు స్టార్ట్ అయితే అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేసినారు. అక్కడ స్లాబ్ అయితే ఇంకో స్లాబ్ అయితే అదైతే అయిపోయింది. అండ్ వెల్ అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఈ స్లాబ్ అయితే వేయాల్సింది. చాలా అంటే చాలా లేట్ అయితే అయిందనమాట. చూద్దాం ఇది ఎంత టైం పడుతుందో ఇది స్లాబ్ అయిపోయేసరికి. ఒకసారి బై గేజ్ అయితే పెట్టి. అండ్ అలాగే ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు ఒక్కడే బండి దొబ్బుతా ఉన్నాడు, ఒక్కడే మనకి కాంక్రీట్ అయితే పోసుకుంటా ఉన్నాడు. చూసుకోవచ్చు, ఒక్కడే కష్టపడతా ఉన్నాడు. పైన ఇంత స్లాబ్ మొత్తం ఈ స్లాబ్ అంతా ఇతను ఒక్కడే కాంక్రీట్ అయితే వేయాల్సి అయితే ఉంటుంది. అండ్ ఇంకో మనిషి ఉంటే ఇంకా తొందరగా అయితే అయిపోతుంది. పాపం ఒక్కడైతే కష్టపడుతున్నాడు. మనుషులు కూడా చాలా అంటే చాలా తక్కువ మంది అయితే వచ్చారన్నమాట ఇక్కడ work చేయడానికి. వీళ్ళు లిఫ్ట్ వాళ్ళు చూసుకున్నట్లయితే తక్కువ మంది అయితే వచ్చినారు. తక్కువ మందిలో పైన మాత్రం ఇది ఇతను ఒక్కడే చూడు. ఇక్కడ మామూలుగా చూసుకున్నట్లయితే ఇంకొక మనిషి అయితే ఉండాలన్నమాట. ఇది కాంక్రీట్ అనేది వంచేకి అండ్ బండి దెబ్బకి కూడా మనిషి అయితే ఉండాలి. ఇక్కడ కాంక్రీట్ అయితేనే వేసుకుంటా ఉన్నాడు. అలాగే చూసుకున్నట్లయితే ఈ బండి కూడా ఇతనైతే దొబ్బుతా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి చెక్కలు ఉన్నాయి కదా, చెక్కలు కూడా ఇతనే మార్చుకుంటా ఉన్నాడు అనమాట. అలా ఉంటుంది చూడండి. మొత్తం 3 పనులు ఇతను ఒక్కడైతే చేస్తా ఉన్నాడు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాట్ఫామ్ మొత్తం ఇవన్నీ పనులన్నీ మొత్తం ఒక్కడైతే చేసినాడు అనమాట. అలా ఉంటాయి అన్నమాట కొందరి కష్టాలు. కింద చూసుకున్నట్లయితే ఎంతమంది ఉన్నారు, ఒక 10 మంది అయితే ఉన్నారు. పైన మాత్రం ఒక్కరిని అయితే పెట్టారన్నమాట వీళ్ళు.
అండ్ ఓకే అండి, అండ్ ఫైనల్గా కాంక్రీట్ అయితే క్లోజ్ అయితే అయిపోయిందనమాట. ఇది కాంక్రీట్ అయిపోయేసరికి అండ్ ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 2:40 అయితే అయిందనమాట. 2:40కి అయితే కాంక్రీట్ అయితే టోటల్గా అయితే అయిపు చేసి మిల్లర్ అయితే దింపేశారు. మేము వచ్చేసి అండ్ 3 గంటలకైతే అన్నం అయితే తిన్నాం అనమాట. అన్నం తిని అక్కడ నుంచి అయితే వెళ్ళి నెక్స్ట్ మాకు ఇంకో స్లాబ్ ఉందని చెప్పాను కదా, మొత్తం 3 స్లాబ్ నేనైతే మీకు అయితే చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ అది వచ్చి మనకి పోస్ట్ పోయిన అనమాట. మామూలుగా అయితే 3 స్లాబ్లు 4వ తేదీ ఉన్నాయన్నమాట. అండ్ దాన్ని మార్చి 5వ తేదీకి అయితే ఇప్పుడు మనకి వేశారు కదా, అదే లిఫ్ట్ వాళ్ళు వచ్చేసి ఇదే స్లాబ్కి నెక్స్ట్ డేకి అయితే వేశారనమాట.
అండ్ అలాగే నెక్స్ట్ డే వచ్చేసి ఈ స్లాబ్ కూడా వేసేసారు.
వచ్చేసి ఈ స్లాబ్ కూడా వేసేసారు.
అండ్ ఆ వీడియో అయితే మీకైతే తీసి పెట్టలేదు.
అండ్ ఆ వీడియో అయితే మీకు అయితే తీసి పెట్టలేదు.
అండ్ ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
బాటంలో కవరింగ్ చూసుకున్నట్లయితే ఎలా అంటే అలా పడేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి.
అవి కూడా బాటంలో కవరింగ్, అవి కూడా బాటంలో మనకు 3 అడుగులకు వచ్చినా ఏమి ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
అండ్ లైక్ చేసి మీ సపోర్ట్ అయితే మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతా ఉన్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మరీ కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ మీ సపోర్ట్ మాకు ఇవ్వాలని కోరుతా ఉన్నాను.
నెక్స్ట్.
And thanks for watching guys. జై హింద్.